వెంటనే బయలుదేరి వెళ్ళాడు బ్రాహ్మణోత్తముడు. స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినవారు కదా, సాక్షాత్తు అనపాయని జగన్మాత రుక్మిణీమాత పంపారు కాబట్టి రస్తాల దగ్గర ట్రాఫిక్ జాము కాకుండా కూడలిలో జంక్షన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ద్వారకాపట్నానికి వెళ్ళిపోయారు. అటువంటి సమయంలో యవని దేశమందునికి ఎవ్వనిచే కుశలంబు కల్గు మీకు, ఎవ్వని రాజ్యమందు ప్రజలల్ల సుఖింతురు వాడు మత్ప్రియుండు. ఈ విధంగా ద్వారకాపట్టణానికి వెళ్ళినప్పుడు ద్వారపాలకులు ఆపినప్పుడు కనక సింహాసనం మీద, రత్నాల సింహాసనం మీద పొదగబడినటువంటి భగవంతుడు అక్కడ కూర్చున్నప్పుడు ఇంటికి వచ్చేటువంటి బ్రాహ్మణోత్తముడిని ద్వారపాలకులు అడ్డుపడుతున్నారు అనే విషయాన్ని తెలుసుకొని పరమాత్మ పరాత్పరుడు మెట్లు దిగుతూ సింహాసనం మించి కిందకి దిగుతూ ద్వారం దగ్గర వెళ్ళి బ్రాహ్మణోత్తముని చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకువచ్చి ఉచిత ఆసనం వేసి అర్ఘ్యపాద్యాదులతో పూజించారు. ఆ కాలంలో welcome drinks అంటే లేవు కదా, ఈ కాలంలో welcome drinks ఉన్నాయి. ఆ కాలంలో ఏమిటండి అంటే పెరుగు తేనె రెండు మిశ్రం చేసి ఇస్తారు, దానిని మధుపర్కం అంటారు. చందనము రాసి మధుపర్కం ఇచ్చారు. ఏమయ్యా, ఏ ఊరు నుంచి వస్తున్నావు, ఏ దేశం నుంచి వస్తున్నావు? మా యొక్క ద్వారకాపట్నం సముద్రం మధ్యలో ఉంది కదా, చాలా కష్టతరంగా ఉంది కదా, నీవేమో ఇష్టంగా వచ్చినట్టుగా చూస్తున్నానే అనుకున్నాడు స్వామివారు. యవని దేశమందునికి ఎవ్వని చే కుశలంబు కల్గు మీకు, ఎవ్వని రాజ్యమందు ప్రజలల్ల సుఖింతురు వాడు మత్ప్రియుండు. మీది ఏ దేశం? మీ రాజు బాగున్నారా? మీ రాజుగారు పండితులను అందరినీ గౌరవిస్తున్నారా? యజ్ఞయాగాదులు చేస్తున్నారా? ధర్మం నాలుగు రకాలుగా నాలుగు పాదములుగా ఆచరిస్తూ ఉన్నారా? అటువంటి రాజు నాకు చాలా ప్రీతి కలిగిన వాడు అని భగవంతుడు అడుగుతూ ఉన్నారు. మా కోటలోకి రావటం చాలా కష్టతరమే, నీ మనోవాంఛ ఏమిటో చెప్పవయ్యా అన్నారు. నేను తప్పక తీరుస్తాను అన్నారు పరాత్పరుడు శ్రీకృష్ణస్వామి. అప్పుడు బ్రాహ్మణోత్తముడు అగ్నిద్యోతనుడు చేతులు జోడించి తల వంచి సర్వం బ్రూహి అగుహ్యం చేత్ కిం కార్యం కరవామ తత్. ఎప్పుడైతే భగవంతుడు చెప్పారో వెంటనే చెబుతున్నాడు ఈ బ్రాహ్మణోత్తముడు. విదర్భాధిపతే పుత్రీ రుక్మిణి తవ కింకరి విజ్ఞాపయతి కేచిత్ ప్రస్తుతోద్వాహ మంగళ తస్యాం సందేశమాకర్ణ్య క్రియతాం యతు అనంతరం.
విదర్భ దేశం నుంచి వస్తున్నాను. అక్కడ భీష్మక మహారాజు గారు ఉన్నారు. వారి యొక్క కుమార్తె లక్ష్మీవంతంగా ఉన్నటువంటి రుక్మిణి ఇచ్చిన లేఖను మీకు ఇవ్వటానికి వచ్చాను అన్నారు. సర్వం బ్రూహి, మొత్తం ఉన్నది మొత్తం చెబుతున్నాను స్వామి, తర్వాత మీరు ఏ విధంగా ఆచరిస్తే మేము దానికి బద్ధుడై ఉంటాము అని చెప్పారు. అంటే ఇక్కడ ఉద్దేశం భగవంతుడు కృష్ణుడు అని వాళ్ళకి తెలుసు. మనం ఒక సత్యనారాయణ స్వామి వ్రతం, శివాభిషేకం, దేవాలయానికి వెళ్ళాను, నేను అనుకున్న పనులు జరగలేదు అనుకుంటే ఎట్లా? మనకి రావాలా వద్దా భగవంతుడు చూస్తాడు. ఆ విధంగానే జగన్మాత రుక్మిణి అమ్మవారు అనుకున్నారు. మరి భగవంతుడి యొక్క లీలలు ఎలా ఉంటాయో ఎవరికి తెలుస్తుంది? కాబట్టి మీరు ఏ విధంగా చేస్తే మేము దానికి తల వంచుతాం, మీరు చెప్పినట్టుగా మేము ఆచరిస్తామన్నాడు బ్రాహ్మణోత్తముడు. శ్రుత్వా గుణాన్ భువన సుందర, దీనినే సప్తపది అంటారు. రుక్మిణి అమ్మవారు ఈ యొక్క శ్లోకాన్ని చెప్పారు. ఎవరైతే వివాహం కాని పిల్లలు తొందరగా మంచి వరుడు రావాలి అన్నా, అందంగా ఉన్నటువంటి వధువు రావాలి అన్నా ఈ రుక్మిణీ కళ్యాణాన్ని మన పూర్వీకులు సాయంకాలం పూట చదివేవారు. మనకి ఎంత అదృష్టం, స్వామివారి యొక్క రుక్మిణీ కళ్యాణాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఈ 7 పద్యములు 7 శ్లోకములు కూడా సప్తపది అన్నారు. శ్రుత్వా గుణాన్ భువన సుందర శృణ్వతాంతే నిర్విశ్య కర్ణ వివరై హరతోంగతాపం రూపం దృశాం దృశిమతాం త్వయి అచ్యుత చిత్తమపత్రపం మే త్వయి అచ్యుత విసతి చిత్తమపత్రపం మే భువన సుందర. స్వామి, చిన్ననాటి నుంచి కూడా నీ గుణగణములు నేను విన్నాను, నీ పాదసేవ నేను చెయ్యాలి. అదే కాకుండా ఈ కన్నులకి సార్థకత్వం ఎందుకు అంటే నిన్ను తనివార చూడాలి, తనివి తీరా చూడాలి. అటువంటి అదృష్టం మాకు ఉండాలి కదా, అది మాకు కలగాలి అని అమ్మవారు అడుగుతూ ఉన్నారు. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు శోక దేహతాపంబులు తీరిపోవు. భగవన్నామస్మరణ చేసినట్లయితే ఆ యొక్క గుణగణములు ఎప్పుడైతే విన్నామో మనకున్నటువంటి తాపాలన్నీ కూడా ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక దుఃఖత్రయాలన్నీ కూడా తొలగింపచేస్తావు స్వామి అంటోంది. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు శోక దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నులఖిలార్థలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవ ఏ ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. ఏ నీల సన్నామము ఏ ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు. అట్టి నీయందు నా చిత్త మన వ్రతము నచ్చియున్నది నీయాననానలేదు. కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార చిత్తచోరా, సిగ్గు లేకుండా భక్తిగా మొత్తం నీ ముందు నివేదిస్తున్నాను స్వామి. నీ పాదసేవ చేస్తే చాలు లోకంలో మహోన్నతి పొందొచ్చినట్టు. అదేవిధంగా నీ దివ్య నామాన్ని స్మరిస్తే మేఘాలన్నీ కూడా అలా వచ్చినప్పుడు ఒక గాలితో మేఘాలు ఎలా అయితే చల్లా చెదురు అవుతాయో ఆ విధంగా మాకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగింపచేస్తావు స్వామి. మా యొక్క మనస్సుని దొంగిలించిన వాడా అని అనేక రకాలుగా ప్రార్థనాపూర్వకంగా నీ గుణగణములు విన్నాను, నిన్ను చూడలేదు. ద్వారకాపట్టణం నుంచి వచ్చిన పండితులు మా తండ్రి గారికి చెబుతున్నప్పుడు నేను మా తండ్రి గారి యొక్క తొడ మీద అంకం మీద చిన్నపిల్లని కాబట్టి కూర్చోబెట్టుకున్నారు, అది విన్నా. అప్పటి నుంచి మీ మీద ప్రేమ బంధం కలిగింది. నేను పెరిగి పెద్దదాన్ని అవుతున్నాను, నా జుట్టు కూడా పెరుగుతోంది, అంతగా బంధంగా గట్టిగా ఉన్నది అంటోందన్నమాట. ఇక్కడ చూడండి, భువన సుందర హ్యాబిట్ అంటారనుకోండి ఇంగ్లీష్లో, HABIT habit కదండి. హెచ్ తీసేయండి, ఏ బిట్టు, ఏ అనే అక్షరం తీసేయండి బిట్టు, బి తీసేయండి ఇట్టు. అంటే అక్షరాలు లోపం అవుతున్న అక్షరలోపే అర్ధ వైశిష్ట్యం అంటారు. అంటే అక్కడ ఉన్నటువంటి అర్థం చెడకుండా అక్షరాలు మాయమైపోతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా భువన సుందర అంటే అన్ని లోకములకు ఆయనే సుందరుడు అని అర్థం. ఒకవేళ భూ అనే అక్షరం తీసామనుకోండి, వన సుందర, బృందావనంలో సుందరుడు అయ్యా నీవు అంటోంది. వా అనే అక్షరం తీసేయండి, నా సుందర, ఇంతకంటే అందగాడు లేడు. ఏకో విష్ణు, భగవంతుడు ఒక్కడే కదా. సుందర బహు అందగాడు అని. ధర శత్రువులు కష్టాలను పారద్రోలేటువంటి భగవంతుడు ధర అంటే. చివరికి దాతిస్తే రా అంటే మనసులో ఉన్న కోరికలన్నీ కూడా అభీష్టాలు కలిగింపజేసేటువంటి స్వామి. కనుక నీవు భువన సుందరుడు వయ్యా అంటూ మొదటి పద్యం చెప్పింది అమ్మ. వెంటనే స్వామివారు నవ్వుతూ ఉన్నారు. ఈ పండితోత్తముడు చెబుతున్నాడు, బ్రాహ్మణోత్తముడు, కాత్వా ముకుంద మహతి కులశీల రూప విద్యావయోద్రవిణధామాభిరాత్మతుల్యం ధీరాపతిం కులవతేన వృణీత కన్యాకాలే నృసింహ నరలోక మనోభిరామం. మళ్ళీ స్వామివారి యొక్క ముఖ కవలికలను బట్టి అమ్మవారు ముందుగానే గ్రహించి ఉంటారు. అదేమిటి రుక్మిణి, నీవు తల్లిదండ్రుల యొక్క సమక్షంలో ఉన్నావు కదా, మరి వాళ్ళ పెంపకంలో ఉన్నప్పుడు నువ్వు ఇలా ఈ విధంగా లెటర్ లేఖ వ్రాయవచ్చా, తప్పు కదా అంటావేమో స్వామి. అది కాదు, శత్రువులనేటువంటి గజాలను సంహరించేటువంటి సింహం లాంటి శ్రీకృష్ణస్వామి వారు నీవయ్యా, నీవు ధన్యుడివి. ఏ స్త్రీ అయినా వివాహం చేసుకోవాలిగా. మ్యారేజ్ చేసుకునేటప్పుడు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు కదా, ఒకరికి ఒకరి సమానంగా ఇద్దరు కూడా సంసారాన్ని నడపాలి అంటే రెండు ఎడ్లు, జోడు ఎడ్లు సమానంగా ఉండాలి కదా. ప్రతి కన్యా కోరుకుంటుంది. రూపంలోనూ కులంలోనూ బలంలోనూ విద్యలోనూ అన్నిట్లోనూ ఆధిపత్యాన్ని పొందినటువంటి వరుడిని వివాహం చేసుకోవాలి. నేను క్షత్రియ కన్యను కాబట్టి క్షత్రియ కన్య ఏమంటుంది? స్వేచ్ఛగా వరుణ్ణి కోరుకోవచ్చు. అందుకనే పూర్వకాలంలో కూడా అనేక మంది రాజులు వచ్చినప్పుడు ఈ యొక్క రాజకుమార్తె స్వయంవరం అనేటువంటిది ప్రకటిస్తూ ఉంటారు. అలా అమ్మవారు చేశారండి, నేను కూడా లేఖ రాస్తాను, మెయిల్ ఇస్తాను, ట్విట్టర్లో పెడతాను, వాట్సాప్ చేస్తానంటే శుద్ధ తప్పు అన్నమాట. ఇక్కడ ఎలా ఆచరించాలి అంటే, అమ్మవారు తండ్రి గారు అనుకున్నారు కృష్ణ భగవానుతో వివాహం చెయ్యాలి అనేటువంటి ఉద్దేశం అన్నమాట. అప్పుడు అన్నగారు పడనీయలేదు కాబట్టి అమ్మవారు లేఖ రాసింది కాబట్టి ఇది సమంజసమైనటువంటిది. కనుక ఈ కథ ఎవరైతే వింటారో అనుకున్న భర్త దొరుకుతాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ కరుణా సంశోభితున్ నిన్ను ఏ కన్యలు కోరరు కోరదే మును రమాకాంతాలలానంబు రాజన్యానేక పసింహ నావలననే జన్మించనే మోహముల్. ఓ రుక్మిణి, తల్లిదండ్రుల యొక్క సమక్షంలో ఉన్నావు కదా, ఇలా చేయటం తప్పు అంటావేమో. మా యొక్క క్షత్రియ కాంతకు స్వేచ్ఛగా ఉన్నటువంటిది. అది కూడా కాకుండా పూర్వకాలంలో క్షీరసాగర మథనం జరిగినప్పుడు మహాలక్ష్మి అమ్మవారు సముద్ర గర్భంలోంచి ఆవిర్భవించినప్పుడు ఆ యొక్క పారిజాత మాల తీసుకొని శ్రీ మహావిష్ణువు యొక్క మెడలో వెయ్యలేదా? ఇచ్ఛాపూర్వకంగా సొంతంగా ఆమె కోరుకున్నట్టుగా ఆ పనే నేను చేస్తున్నాను కాబట్టి తప్పు కాదు. ఇక్కడ భక్తి, జ్ఞానము, వైరాగ్యం అని మూడు ఉంటాయి. భక్తి అంటే పెద్దలు చెప్పిన మాట వింటాం. అమ్మవారు తండ్రి యొక్క తొడ మీద కూర్చొని పండితులు వచ్చినటువంటి మాటలు విన్నప్పుడు భక్తిగా వింది. దీని తర్వాత ఇప్పుడు చెప్పేటువంటి 7 శ్లోకాలు కూడా సప్తపది అనేటువంటి జ్ఞానానికి సంబంధమైంది. అమ్మవారే ప్రశ్న వేస్తున్నారు, అమ్మవారే సమాధానం చెబుతున్నారు. ఇది కాదు, అది కాదు, అది కాదు, ఇది కాదు అంటే ఏదో ఒకటి ఉంటుందిగా. ఏకో విష్ణు, భగవంతుడు ఒక్కడే కదా, అది ఉద్దేశం. భక్తి, జ్ఞానము, తర్వాత వైరాగ్యం అనేటువంటిది వస్తుందన్నమాట. అటువంటి జ్ఞాన రూపంలో అమ్మవారు అనేక రకాలుగా మనసులో ఉన్నటువంటి భావాన్ని 7 శ్లోకములుగా చెబుతూ ఉన్నారు.
తన్మే భవాన్ ఖలు వృతః పతిః అంగా జాయాం ఆత్మార్పితశ్చ భవో అత్ర విభో విధేహి మా వీరభాగమభిమర్శతు చైద్య ఆరాతు గోమాయువన్ మృగపతేర్బలిం అంబుజాక్ష. ఈ విధంగా క్షత్రియ కన్య ఇచ్ఛాపూర్వకంగా వివాహం చేసుకోవచ్చు అనేటువంటిది ఉన్నది. కానీ మా అన్నగారు ఎవరైతే ఉన్నాడో అధముడు, దౌర్భాగ్యుడు, ఆ రుక్మ అనేటువంటి వాడు పడనివ్వట్లేదు. కాబట్టి శిశుపాలుడు అనేటువంటి వాడు గోతికాడ నక్కలాగా ఉన్నాడు. నీవు సింహంవి. సింహం ఏం చేస్తుంది? మృగరాజు ఎంత ఆకలి వేసినా ఓర్చుకుంటుంది. తనంతట తాను వెళ్ళి పంజా విసిరేసి చంపి ఆహారాన్ని తీసుకుంటుంది. సింహం ఆ విధంగా ఉంటుంది. మరి నక్క ఏం చేస్తుంది? పక్కవాళ్ళు చంపినటువంటి ఆహారాన్ని తీసుకుంటుంది. గోతిగాడ నక్కలాగా ఆ శిశుపాలుడు చూస్తూ ఉన్నాడు. నీవు తొందరగా రావు రండి అని అమ్మవారు చెబుతున్నారు. శ్రీయుతమూర్తి శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయినైన నన్ను వడిదా కొనిపోయదనుచున్నవాడు ఆ అధమాధముండు ఎరుగడు అద్భుతమైన భవాత్ప్రతాపముల్. పూర్వజన్మ సుకృతం ఉంటే గాని నిన్ను అనేటువంటి విషయాన్ని తెలుసుకోలేడు. వాడు అధమాధముడు. కాబట్టి నన్ను తీసుకువెళ్ళు స్వామి అని అమ్మవారు చెబుతూ ఉన్నది.